హాయ్ అండి అందరికీ, అందరూ బాగుండారా? చూడండి, ఈరోజు పిల్లల కర్రీ అయితే బెండకాయ కర్రీ చేస్తున్నాను. అందులోకి కావాల్సినవి బెండకాయలు అయితే బాగా ఒక 10-15 నిమిషాలు కల్లుప్పేసి వాటర్లో బాగా నానబెట్టుకున్నాను. ఈ లోపల రైస్ బియ్యం పెట్టుకొని నేను టీ తాగే లోపల ఇవి బాగా ఫ్రెష్గా వచ్చేసినాయి కాయలు. చూడండి, కల్లుప్పేసి బెండకాయలు వాటర్లో వేసి పెడితే చాలా బాగా వస్తాయి. పెద్ద పెద్ద ముక్కలు, ఇంకా పెద్ద ముక్కలు కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఈ సైజ్ చాలు అని చేసుకున్నాను. బెండకాయ ముక్కలు ఆ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడైతే బాణం పెట్టినాను. ఇప్పుడైతే ఆయిల్ తగినంత, ఎందుకంటే ముందు తర్వాత పెట్టేస్తే తర్వాత అయితే మసాలా ఆడుకునే లోపల ఈ బాగా ఆయిల్లో కొంచెం మగ్గుతాయి. అంత లోపల మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. చూడండి, బెండకాయలు అలా చేసుకున్నాను. కరింపాకు, టమోటా, ఎర్రగడ్డ, లాస్ట్లో పైన వేసుకోవడానికి కొత్తిమీర, తగినంత చింతపండు. చింతపండు అయితే ఫస్టే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. రైస్ నానబెడితేనే చింతపండు కూడా నానబెట్టుకున్నాను. మనకు దానికి తగినంత పులుపు. నేనైతే కేజీ బెండకాయలు, కేజీ కదమ్మా, కేజీ బెండకాయలకు బాగా అంత చింతపండు వేసినాను. చూడండి, మసాలా అయితే తక్కువ వేస్తాను ఫ్రెండ్స్, అదే కూడా గట్టిగా అయిపోతుంది కూర. పల్లీలు అయితే ప్రతి కూరలో వేస్తాను నేను. పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాల పొడి, మిరప్పొడి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, చింతపండు, ఇవన్నీ మొత్తము మసాలా పేస్ట్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ అయితే ఇప్పుడు పోపు గింజలు అయితే వేయాలి. ఫస్ట్ అయితే బెండకాయ కర్రీ ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, కానీ మళ్ళీ పెడుతున్నా. ఆవాలు వేసినా కదా, కొంచెం జీలకర్ర చూడండి, అంతే. కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి అలా తుంచుకొని పోపు కావాల్సింది. నేను పోపు గింజలు అన్నీ ఇలా పెట్టుకుంటాను ఫ్రెండ్స్, టక్ టక్ అన్నీ ఉంటాయి, శనగ వేళతో సహా కూడా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసేస్తాం. కొంచెం ఎర్రగడ్డలు అలా ఎర్రగా వేగుతాను. ఎర్రగడ్డలు కొంచెం అలా ఎర్రగా వేగుతాను. అప్పుడు టమోటా వేసేస్తాను. ఇప్పుడు ఎర్రగడ్డ ఎర్రగా అయిపోయింది కదా, ఇప్పుడు టమోటా వేసేస్తాం. టైం లేదంటున్నాడు ఫ్రెండ్స్ మా సంజు అయితే, 7 అవుతుంది అంటున్నాడు. కానీ హాఫ్ అన్ అవర్ చాలే నాన్న ఈ కూర అవడానికి అని చెప్తున్నా. హాఫ్ అన్ అవర్కి అయితే అయిపోతుంది బెండకాయ కర్రీ. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేస్తున్నా. అందులోనే పసుపు హాఫ్ కేజీకి అయితే ఒక స్పూన్ సరిపోతుంది. నేను కేజీ కాబట్టి స్పూను మళ్ళీ ముక్కాలు స్పూన్ వేసిన. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ మసాలా కూడా అంతా మిక్సీ పెట్టేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లాస్ట్లో కరింపాకు, టమోటా ఎర్రగడ్డ బాగా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు కరింపాకు, ఎందుకంటే ఫస్ట్లోనే కరింపాకు వేస్తే మగ్గిపోతుంది అంతా, ఎండు కరింపాకు లాగా. ఇలా వేస్తే బాగుంటుంది. నేనైతే ఇలాగే వేస్తాను. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు అదంతా మొత్తం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు బెండకాయ ముక్కలు బాగా ఇలా కలబెట్టుకోవాలి. కొద్దిసేపు పైన మూత అన్నీ బాగా కలబెట్టి కొద్దిసేపు పైన మూత పెడితే బెండకాయలు చక్కగా మగ్గిపోతాయి. ఆ తర్వాత అయితే మనం ఆడుకున్న పేస్ట్ అంతా వేసి తగినన్ని వాటర్. కొద్దిసేపు అలా ఉండాలి. మళ్ళీ మధ్య మధ్యలో ఒకసారి ఇలా తీసి అన్నీ కలబెట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఇప్పుడే చూడండి బెండకాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. చూడండి ఫ్రెండ్స్, బెండకాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే నేను ఆడుకున్న పేస్ట్ అంతా వేసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, బెండకాయలు చక్కగా మగ్గినాయి కాబట్టి బాగా కొంచెంసేపు ఆయిల్లో మగ్గినాక ఇలా మసాలా అంతా వేసి కొంచెం అప్లై చేస్తాను. బాగా అంతా ఇలా కలబెట్టుకుంటే ఒక 5 నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు ఇది కూడా బెల్లేసేస్తాను. నేను ప్రతి కూరలో వేస్తాను కదా అది. ఇలా కొద్దిసేపు మూత పెట్టేయాలి. చూసారు కదా, 5 నిమిషాలు అయితే అయిపోయింది, చక్కగా మగ్గేసింది. ఇప్పుడు కొద్దిసేపు ఒక 5 నిమిషాల కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఎన్ని నీళ్ళు కావాలో అన్ని అయితే వేసుకోవాలి. మసాలాలో నీళ్ళు ఉన్నాయి కదా. చాలా బాగుంటుందండి ఈ కూర. బెండకాయ పుల్లకూర చేస్తే మా ఆయన అయితే అస్సలు తినడు. ఆయన కోసం నేను మళ్ళీ ఇంకొకరికొకరికి ఒక్కొక్క కూర చేయలేక ఇలా బెండకాయ నేను ఇలా కర్రీ తెచ్చి ఆయనకైతే చాలా ఇష్టము. చపాతీలు అయినా బాగా తింటాడు, అన్నంలో అయినా బాగా తింటాడు, సంగట్లకైనా బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుంది. ఇలా వాటర్ అయితే ఎక్కువ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, తగినన్నే వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసినాం అనుకో బెండకాయ కదా బాగా ఇప్పుడే సగం ఉడికేసింది, ఇంకా సగమే కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇంక మూత పెట్టిన ఒక 5 నిమిషాలకైతే కూర అయితే రెడీ. చూసినారు కదా. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసి ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇంకేం వేసేది లేదు ఫ్రెండ్స్. కూర దించేటప్పుడైతే కొత్తిమీరతో అంతే.
ఉప్పు కొంచెం తక్కువ ఉంది, ఉప్పు అయితే వేస్తాను. ఉప్పు తక్కువ ఉంది ఫ్రెండ్స్, ఉప్పు కొంచెం వేసుకొని చూసినాను, తక్కువ ఉంది. నేను వేసిన ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా అవసరం ఉండదు. ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా కూర ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది కూర. మూత పెట్టేసినాను కదా, చక్కగా ఒక 10 నిమిషాలు ఉడికిపోయింది. ఉప్పు పట్టుకుంటే మనకు చూడండి మెత్తగా, అప్పుడే మసాలాలోనే కొంచెం సగం అయితే వేగేసింది. ఇప్పుడైతే పూర్తిగా ఉడికిపోయింది చూడండి. చూడండి, ఇప్పుడు ఇంక దించుకోవడమే ఫైనల్గా. కొంచెం కొత్తిమీర అలా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. నేను చికెన్లో మటన్లో అయితే ఫస్టే వేసేస్తాను ఫ్రెండ్స్. ఇలా పులుసు కూరలు అయితే పైన వేసుకుంటాను, ఎందుకంటే పులుసు కూరలు బాగా వేడి ఉంటుంది కాబట్టి కొంతసేపటికే మగ్గుతుంది అంతే. చూస్తున్నారు కదా బెండకాయ కర్రీ నేను ఎలా చేస్తానో. స్టవ్ కూడా ఇంకా ఆఫ్ చేసేస్తున్నా, ఉడికిపోయింది కాబట్టి. చూడండి, మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. బెండకాయ కర్రీ అయితే సింపుల్ ఫ్రెండ్స్, తొందర తొందరగా అయిపోతుంది. మీరు కూడా ఇలా చేయండి, నేను చేసినట్టు చాలా బాగుంటుంది. మీరు చేసుకోండి, ఎలా వచ్చిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఈరోజు మా పిల్లల క్యారీకి అయితే బెండకాయ కర్రీ, స్నాక్స్కి అయితే మామిడికాయ ముక్కలు కోసి పెట్టినాను. అన్నీ ఆల్మోస్ట్ రెడీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకైతే కూర వేసి పంపించేయడమే. ఓకేనా, బాయ్. మరి నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Nagadara ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్.